హాయ్ అండి, welcome back to my channel Devisri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను బంగాళాదుంపలతోటి కుర్మా అయితే చేస్తున్నా అండి. మనం చపాతీలోకి కానీ రైస్లోకి కానీ ఇలా సింపుల్గా కుర్మా చేసేసుకోవాలంటే టేస్టీగా సింపుల్గా ఇలాగైతే చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా 2 ఆలుగడ్డలు ఉడికించి పక్కన పెట్టుకున్నా అండి. నేను స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసుకున్న, ఆయిల్ వేసేసుకున్నాను. తర్వాత ఒక 2 లవంగాలను పోపు గింజలు వేసేసుకున్నానండి. అవి ఫ్రై అవ్వగానే వెంటనే ఆనియన్స్ వేసేసుకున్నాను. ఉల్లిగడ్డను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. బాగా సన్నగా కట్ చేసుకుంటే మనకు గ్రేవీ అనేది మంచిగా వస్తుంది. సన్నగా కట్ చేసుకొని, మేమైతే ఇద్దరమే కాబట్టి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను. అదే ఎక్కువ మంది అంటే దాన్ని బట్టి క్వాంటిటీ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు మగ్గిపోయిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నానండి నేను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే మగ్గించుకోవాలి. దీనిలో ఆల్రెడీ నేను పసుపు కూడా వేసేసాను. ఉల్లిపాయలు వేయగానే పసుపు వేసానండి. పసుపు వేస్తే తొందరగా మగ్గిపోతాయని ఉల్లిపాయల్లోనే వేసేస్తుంటాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిపోయేంత వరకు అయితే మూత పెట్టేసుకోవాలండి. చూసారు కదా, ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు అయితే ఆల్మోస్ట్ మగ్గిపోయాయండి. ఇప్పుడు దీనిలో అయితే సాల్ట్ మన రుచికి సరిపడా కర్రీకి సాల్ట్ వేసేసుకున్నాను. అలాగే కారం కూడా వేసేసుకున్నానండి. ఇవైతే మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని కొంచెంసేపు ఆగిన తర్వాత దీనిలో అయితే మనం ఒక టేబుల్ స్పూన్ అంత పెరుగునైతే మంచిగా ఉండలు లేకుండా దాన్ని చిలుక్కోవాలండి. అంటే ఉండలు లేకుండా ఒక స్పూన్తో కానీ విస్కర్తో కానీ కలిపేసుకొని ఇలా ఇందులో వేసేసుకున్న తర్వాత దాన్ని బాగా కలిపి కాసేపు అయితే నూనె తేలేంత వరకు అయితే అలాగ ఉడికించుకోవాలండి. ఇప్పుడు చూసారా, నూనె అంతా పైకి తేలి కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకొని పెట్టుకున్నటువంటి బంగాళాదుంప ముక్కలను అయితే దీనిలో అయితే వేసేసుకుంటున్నాను. వీటిని మంచిగా కలిపేసామంటే ఆ మసాలా ఫ్లేవర్ అంతా కూడా మనకు ఆ ముక్కలుగా పట్టేస్తుందండి. ఇలాగా ఒక నిమిషం ఉడికించుకున్న తర్వాత కొంచెం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే ఆ మసాలా ముక్కలకు అంతటికి పట్టిన తర్వాత దానిలో అయితే మనం కొంచెం గరం మసాలా అయితే వేసేసుకోవాల్సి ఉంటుందండి. నేను ఇందులో ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ యాడ్ చేయలేదు, సింపుల్గా చేస్తున్నాను. అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఇది గరం మసాలా అండి. దీనిలో కొంచెం ఒక పావు స్పూనే గరం మసాలా అండి, ఎక్కువ కాదు. అది వేసేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకొని మనం ఎంత క్వాంటిటీ అయితే అంటే గ్రేవీ ఎంత కావాలి అనుకుంటామో అన్ని నీళ్ళు అయితే యాడ్ చేసేసుకోవాల్సి ఉంటుందండి. మన ముక్కల్ని బట్టి ఆ గ్రేవీని బట్టి నీళ్ళు అనేది యాడ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఆలుగడ్డ ముక్కలు ఆల్రెడీ ఉడికిపోయి ఉన్నాయి కదా, వాటర్ కూడా తక్కువగానే పడతాయి. ఇక్కడైతే నాకు సరిపడా గ్రేవీ అయితే సరిపోతుంది అనుకునేంతవరకు అయితే వాటర్ వేసేసుకొని ఇలా మూత పెట్టేసుకున్నాను. ఇక్కడ చూసారా, దగ్గర పడిపోతుందండి కర్రీ. ఇంకా దీనిలో అయితే కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆపేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయినట్లే అండి. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే ఈ విధంగా కూడా ట్రై చేసి చూడండి, మీ అందరికీ కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you for watching అండి.